నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనకెవరైనా ఒక సమస్య చెప్పి నాకేం చేయాలో పాలుపోవడం లేదు, ఓ మంచి సలహా ఇద్దరు అని అడిగారనుకోండి, మనం వెంటనే రంగంలోకి దిగిపోయి ఇదిగో ఈ విషయాన్ని ఇలా సరిచేయాలి, ఇలాంటి మార్పులు రావాలి అంటూ చక్కగా చెప్పేస్తాం. అసలు అడగకుండానే సలహాలు ఇచ్చే మనలాంటి వాళ్ళకి ఎవరైనా ఓ సలహా ఇవ్వరా అని అడిగితే అంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది చెప్పండి. ఆలోచించే పద్ధతిలో పనుల్లో మార్పు రావాలని చెప్పే మనం విషయం మనదాకా వస్తే ఎలాంటి రిస్కు తీసుకునేందుకు సిద్ధపడం. అలా మారటంలో ఉండే ప్రమాదాల్ని తలుచుకుని భయపడుతూ ఉంటాం. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మన సౌందర్య లహరి మెహదీపట్నంలో ఉన్న ఓలిస్ బ్యూటీ పార్లర్కి వచ్చేసిందండి. జనరల్గా ఫేస్తో పాటు మన చేతులు కూడా అందంగా ఉండాలనుకుంటున్నాం. దానికోసం రకరకాలుగా మనం ట్రై చేస్తూ ఉంటాం. సో గోర్లు పెంచేసి డిఫరెంట్ నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ మధ్య యూత్ నెయిల్ ఆర్ట్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. అందులో కూడా ఇప్పుడు బోల్డ్ అని డిజైన్స్ వస్తున్నాయి. సో ఈరోజు మన సౌందర్య లహరిలో ఒక చక్కటి నెయిల్ ఆర్ట్ చూద్దామా? హలో అంజు. అంజు, ఈ మధ్యకాలంలో నెయిల్ ఆర్ట్ అనేది చాలా ఇంట్లో ఉంది, చాలామంది చూస్తూ ఉంటాం. బట్ కొంతమంది ఏంటంటే ఇంట్లో ఉన్న నెయిల్ పాలిష్తో రకరకాలుగా డిజైన్స్ వేసుకుంటుంటారు, లైన్స్ కానీ లేకపోతే ఏదైనా డిజైన్స్ కానీ అలా వేస్తుంటారు. కొంతమంది బయట నుంచి తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు, పార్లర్స్లో వెళ్తుంటారు కొంతమంది.
యా,
సో బేసిక్గా నెయిల్ ఆర్ట్ మనం ఇంట్లో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి, కొంచెం ట్రెండీగా తయారు చేయాలి అని అంటే ఎలాంటి మెటీరియల్ మనం పెట్టుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే ఇప్పుడు చూడండి, నెయిల్ ఆర్ట్ అంటే మధ్య చాలా ఎక్కువ ఫ్యాషన్ అనమాట. ఓకే, మార్కెట్లో చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ నెయిల్స్ అంటే మనకు వెరైటీ నెయిల్స్ దొరుకుతున్నాయి. అది నార్మల్గా మనం తీసుకొచ్చి దాంతో వాళ్ళ పాటు ఒక చిన్న గమ్ ఇస్తారు, దాంతో మనం స్టిక్ చేసుకోవచ్చు. కానీ అట్ the same time మనకంటే కొద్దిగా విలేజెస్లో అటు వెళ్తే మనకు అలాంటివి ఏం దొరకదు. కానీ ఒక చిన్న ఫ్యాషన్ ఏదైనా నెయిల్ పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు. ప్లస్ అప్పుడప్పుడు మనకు కావాల్సిన డిజైన్ కూడా మనకు దొరకదనమాట. ఈ మధ్య ఫ్యాన్సీ సారీస్, ఫ్యాన్సీ డ్రెస్సింగ్ చాలా ఎక్కువైంది.
అవును,
దాని తగ్గట్టు మనం అదే మెటీరియల్ మనకు మార్కెట్లో అయితే దొరుకుతుంది కదా, సేమ్ చిన్న చిన్న బీడ్స్ కానీ లేకుంటే పర్ల్స్ కానీ స్టోన్స్ కానీ ఏదో ఒకటి అది తీసుకొనేసి మన సెల్ఫ్గా మనం అంటే మన ఇంట్లో ఉండే మెటీరియల్తోనే మనం నెయిల్ ఆర్ట్ ఎలా చేసుకోవాలో ఇవాళ మనం చూద్దాం.
మీరు చెప్తున్నారు అది బాగానే ఉంది. బేసిక్గా నెయిల్స్ అనేవి అందరివి పొడవుగా ఉండవు కదా, కొంతమంది షార్ట్ కూడా ఉంటాయి. అంటే నెయిల్స్ పెంచుకున్న వాళ్ళపైనే నెయిల్ ఆర్ట్ చేసుకో ఉంటే బెటర్ అంటారా ఏంటిది?
చూడండి, చాలామందికి నెయిల్స్ అనేది అంటే కొద్దిగా ఎక్కువ పెంచుకుంటేనే అది అంటే క్రాక్ రావడం, అది తెగిపోవడం లాంటివి జరుగుతుంటాయి.
అవును,
కాబట్టి అలాంటప్పుడు మనకు మార్కెట్లో ఇలాంటి ప్లెయిన్ నెయిల్స్ దొరుకుతాయి అన్నమాట. ఓకే, ఒకవేళ మనం మన డిజైనింగ్ చేసుకోవాలనుకుంటే మనకి ఇలాంటి ప్లెయిన్ నెయిల్స్ కూడా దొరుకుతుంది. ఇది తీసుకొచ్చి మనం అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు ఒక చిన్న గమ్ స్టిక్కర్ దొరుకుతుంది, ఇది అప్లై చేసి మనం నెయిల్ పెట్టుకోవచ్చు. లేకుంటే మార్కెట్లో ఇలాంటివి ఏదైనా స్టిక్కర్స్ అంటే ఇలాంటివి ఏదైనా ఆల్రెడీ తయారు చేసి పెట్టిన రెడీమేడ్ ఏదైనా దొరికితే ఇది కూడా తీసుకొచ్చి దాంతోపాటు మన దగ్గర ఉండే గమ్తో, నార్మల్ గమ్ ఉంటుంది కదా, దాంతో మనం పెట్టుకోవచ్చు.
రెడీమేడ్. ఓకే,
అంటే పెట్టుకున్నాక ఎక్కువ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మంచిగా ఉంటుంది అనమాట.
అంటే వాటర్లో హ్యాండ్ వేయకుండా ఉంటే బాగుంటుంది, వాటర్లో హ్యాండ్ వేస్తే పోతుంది అది అంతే.
ఓకే ఓకే
కాబట్టి ఫంక్షన్ త్రీ ఫోర్ అవర్స్ ఉంటుంది కాబట్టి మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఓకే,
ఫైన్. సో మరి కొన్ని నెయిల్ ఆర్ట్స్ చూపిస్తారా మాకు?
ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం నెయిల్ ఆర్ట్. ఓకే, ఇప్పుడు చూడండి ఫైవ్ ఉంది కాబట్టి మనం డిఫరెంట్ అంటే ఫైవ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఎలా చేయాలో మనం చూద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి దీనిపైన అంటే లైట్ పింక్ షేడ్ వచ్చి ఒక షేడ్ మనం అప్లై చేసుకుంటున్నాము.
Yeah yeah.
ఇప్పుడు దీన్ని మనం చూద్దాం. అంటే ఆల్రెడీ మన దగ్గర పింక్ షేడ్ కుందన్స్ ఉన్నాయి కదా, ఇది ఆల్రెడీ మనం పింక్ షేడ్ పెట్టాం కదా, దీనిపైన కొద్దిగా నెయిల్ గమ్ అనమాట, నెయిల్ గమ్
ఏంటది? గమ్, నెయిల్ గమ్ అది జస్ట్ అలా వేయడమే అంతేనా?
వేయడం. ఇది సింపుల్ అనమాట. అంటే దీన్ని పెట్టడానికి ఎక్కువ సేపు కూడా పట్టదు, ప్లస్ ఎక్కువ ఇది కూడా ఉండదు అనమాట.
Okay
కానీ చూడడానికి నీట్గా మన దగ్గర ఉండే మెటీరియల్తోనే మనం తయారు చేసుకోవచ్చు అనమాట.
okay okay.
ఇప్పుడు సపరేట్ మనం వేరేది యూస్ చేద్దాం, ఒక different shade,
Blue shade.
blue shade.
Okay.
ఇది ఒక డిఫరెంట్ షేడ్ అయింది మనకు. ఓకే, దీనిపైన నేను సేమ్ మనకు అవైలబుల్ ఉంటే అంటే same blue colour and white colour beads తీసుకున్నాను. ఇది కొద్దిసేపు ఆరనివ్వాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇది మనం పెట్టి టూ మినిట్స్ అయింది కాబట్టి దీనిపైన మనం ఆల్రెడీ గమ్ పెట్టుకున్నాం కదా, సేమ్ గమ్, ఎక్కువ కాదనమాట.
ఆరిపోయింది. యా.
ఇది మనకి ఎటువైపు షేప్ కావాలో ఓన్లీ ఆ షేప్లో మేము అప్లై చేసుకుందాం.
Okay okay. So ఇప్పుడు టూ ఫింగర్స్కి అయిపోయినట్టే.
యా, నెక్స్ట్ ఫింగర్ దీనికి నేను సేమ్ బ్లాక్ కలర్ అప్లై చేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఫింగర్కా? ఓకే
ఆల్రెడీ గ్రే ఉంది కాబట్టి దీనిపైన లిటిల్ బిట్ బ్లాక్ ఒక షేడ్.
ఓకే.
మన దగ్గర నార్మల్గా ఇంట్లో ఎవరి దగ్గరైనా అవైలబుల్ ఉంటాయి కదా నా రేడియం Stickers.
Radium stickers.
ఈ రేడియం స్టిక్కర్ నేను తీసుకున్నాను. ఎప్పుడైనా మనం పెట్టాక అట్లీస్ట్ మనం అప్లై చేసిన నెయిల్ పాలిష్ మనం ఆరనివ్వాలి, డైరెక్ట్గా మనం పెట్టకూడదు.
ఓహో, ఓకే ఓకే.
ఇప్పుడు త్రీ నెయిల్స్ ఫినిష్ అయిపోయినట్టేనా?
Yeah, three nails finish అయింది.
Okay,
ఇప్పుడు మనం తర్వాత ఇంకొక షేడ్ చూద్దాం. ఇది చూడండి, నార్మల్గా మన దగ్గర ఉండే ప్లెయిన్ కలర్ మనం అప్లై చేసుకుందాం. అంటే గ్లిట్టర్ ఎలా చేద్దాలో ఆ ఫింగర్ పైన చేసుకుందాం.
ఓకే.
గ్లిట్టర్ నార్మల్గా మన దగ్గర ఉండే గ్లిట్టర్ షేడ్ మనం చూద్దాం. ప్లెయిన్ నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నాం కదా, దీనిపైన మన దగ్గర అవైలబుల్ ఉండే గ్లిట్టర్ అనమాట. అంటే మనకు కావాల్సిన షేడ్ చెమ్కి దీన్ని మేము నార్మల్గా ఇలా వేసుకుందాం పైనుండి,
చెమ్కి. ఓకే,
అంతే.
సేమ్ కలర్ అయినా తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు.
సేమ్ తీసుకుంటే బాగుంటుంది, మన ఇష్టం, మనకి ఎలా నీట్గా అనిపిస్తుందో మనం అలా పెట్టుకోవచ్చు.
ఓకే.
నేను సేమ్ కలర్ తీసుకుంటున్నాను.
ఓకే.
దీంట్లో కొద్దిగా షైన్ వస్తుంది కదా స్టోన్లో, ఈ గ్లిటర్స్ ఇంకొద్దిగా ఎస్ చూడండి.
ఆ వేరియేషన్ తెలుస్తుంది మనకు కొంచెం.
ఓకే, ఇప్పుడు దీన్ని చూడండి, ముందు మనం ఒక అంటే టూ లేదా త్రీ షేడ్లో మనం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం సేమ్ ఆ షేడ్లో కూడా, ఈ మధ్య నేను పర్ల్స్ అన్నాను కదా, ఈ పర్ల్స్ చాలా ఎక్కువ ఫ్యాషన్ అనమాట.
అచ్చా, సో డైరెక్ట్గా మన ఆల్రెడీ నెయిల్ ఏదైతే ఉందో దానిపైన అప్లై చేయొచ్చు.
ఈ విధంగా దానికి నేను నార్మల్గా మన నెయిల్ కలర్ పైన నేను అప్లై చేసుకున్నాను. దీనికి పర్ల్ టైప్ తీసాను కాబట్టి నేను ఇది నేను స్టోన్ అంటే క్రిస్టల్ టైప్ నేను తీసుకుంటున్నాను. ఒకవేళ నేను ఇది నార్మల్ చమ్కీ ఏదైనా యూస్ చేస్తుంటే ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ మన దగ్గర గ్లిటర్ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, స్టిక్కర్ ఏదైనా అప్లై చేసేదాన్ని,
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది trendy cum traditional fancy saris పై కూడా బాగుంటుంది అండ్ ట్రెండీ డ్రెస్సెస్ పైకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది కదా.
చాలా బాగుంటుంది. మన న్యాచురల్ నెయిల్ పైన మనం ఎలా డిజైన్ చేసుకోవాలో చూసాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్గా, అంటే ఇంకా చాలా వెరైటీస్గా మన తెలివితో మనం చేసుకోవచ్చు. అట్ the same time మా దగ్గర ఉండే ఆర్టిఫిషియల్ నెయిల్స్ని కూడా మేము అప్లై చేసుకున్నాం.
సో ఇంకొంచెం హైలైట్ చేయడానికి ఇవి కావాలంటే పెట్టుకోవచ్చు టాటూస్.
ఇది మన దగ్గర చాలా మార్కెట్లో చాలా టాటూస్ దొరుకుతాయి. ఈ టాటూస్ ఏదైనా అంటే ఫంక్షన్కి ఇన్స్టెంట్ మెహందీ ఉన్నా లేకున్నా అంటే ఇలాంటి ఆర్టిఫిషియల్ నెయిల్స్కి ఇది చాలా బాగుంటుంది. కాబట్టి ఏదైనా పార్టీస్కి వెళ్తే సింపుల్లో మనం మన దగ్గర ఉండే ఏదైనా టాటూస్ పెట్టుకొని కవర్ చేసుకున్నాం.
Thanks a lot ఇంత చక్కటి నెయిల్ ఆర్ట్ మాకు నేర్పించినందుకు. Thanks again.
Thank you.
ఇదండి ఇవాళ మన సౌందర్య లహరి. మన ఒరిజినల్ నెయిల్స్కి నెయిల్ ఆర్ట్ ఎలా వేసుకోవాలో మనం చూసాం, అండ్ అలాగే బయట నుంచి నెయిల్స్ కొన్నప్పుడు దాన్ని ఎలా పెట్టుకోవచ్చు కూడా చూసాం. బాగున్నాయి కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా ఈరోజు ఎపిసోడ్. మరి ఇలాంటి ఎపిసోడ్స్ కోసం keep watching Soundarya Lahari. See you next episode. Till then take care, bye.